హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి అండ్ యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. ముఖ్యంగా బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి, అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ జాబ్ చేసే వాళ్ళకి, సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకు, తర్వాత కొత్తగా ఫ్యామిలీస్ కొత్తగా పెడుతున్న వాళ్ళకు, ఇలాంటి వాళ్ళకందరికీ చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. సో చాలామంది చూసే ఉంటారు, ఆల్రెడీ వాడుతూనే ఉండే ఉంటారండి. తెలియని వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది అన్నట్టుగా నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. సో ఆల్రెడీ మీరు thumbnailలో చూసే ఉంటారు. ఇక్కడ నేను ఆటోమేటిక్ ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ గురించి రివ్యూ చెప్పబోతున్నానండి. సో ఇది నేను ఇంతకుముందు మీకు చెప్పాను, నేను లాస్ట్ ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. బెంగళూరుకు వచ్చాను అనేసి. నేను బెంగళూరులో మా తమ్ముడు ఉంటాడు, వాళ్ళ ఇంటికి వచ్చాము. సో అక్కడ మేము ఈ electric rice cooker Mister Butler company వాళ్ళ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ తీసుకున్నాము. సో దాన్ని యూస్ చేస్తూ దాంట్లో ఒక రెసిపీ కూడా ట్రై చేసాము. అది నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. బిర్యానీ చేసామండి. సో ఇప్పుడైతే జస్ట్ రైస్ కుక్కర్ గురించి రివ్యూ చెప్తున్నాను మీకు. చాలా బాగుంటుందండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ముఖ్యంగా ఇది 9 in 1 అండి, 1 పార్ట్. సో 9 in 1 అనమాట. మనం 9 రకాలుగా దీన్ని యూస్ చేసుకోవచ్చు. అంటే మనం ఇంట్లో వాడే కడాయిలు, తర్వాత రైస్ కుక్కర్లు, తర్వాత బాండీలు, ఇంకా ప్రెషర్ కుక్కర్లు, ఇలాంటివన్నిటినీ కూడా ఈ ఒకే ఒక్క కుక్కర్ మనకు రీప్లేస్ చేస్తుందండి. చాలా ఉపయోగపడుతుంది. చాలా రకాల రెసిపీస్ మనం దీంట్లో చేసుకోవచ్చు. సో ఎలా చేసుకోవాలి, ఎన్ని రెసిపీస్ మనం చేసుకోవచ్చు అన్నది కూడా నీట్గా మనకు డీటెయిల్డ్గా ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకు బాక్స్ మీద టోటల్గా మొత్తం రివ్యూ కూడా చాలా బాగుందండి, నీట్గా ఉంది. మనకు ఒక్కసారి మొత్తం స్టడీ చేసుకున్నామంటే నీట్గా మనకు అర్థమైపోతుంది. మనము ఇబ్బంది లేకుండా దీంట్లో అన్ని రకాల రెసిపీస్ కూడా ట్రై చేయొచ్చు. సో ఇది బ్యాచిలర్స్కి the best gadget అని చెప్పొచ్చండి. దీంట్లో చాలా రకాల రెసిపీస్ హ్యాపీగా ట్రై చేయొచ్చు. ఇంట్లో మనం చేసుకున్నట్టుగా అన్ని రెసిపీస్ కూడా బ్యాచిలర్స్ వాళ్ళ రూమ్స్లో హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను అన్బాక్సింగ్ చేశాను. సో ఈ కుక్కర్ యొక్క ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. దీన్ని యూస్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఎందుకంటే మనకి ఇక్కడ ఒక మాన్యువల్ కూడా ఇచ్చారు, బుక్లెట్. దాంట్లో దీంట్లో ఉండే ఫంక్షన్స్ ఏంటి అన్నీ కూడా మనకు స్పెషల్గా నీట్గా ఇచ్చారండి. ఇదంతా కూడా కంట్రోల్ ప్యానెల్ అండి. ఈ కంట్రోల్ ప్యానెల్లో మనకు ఏవేవి కీస్ వస్తాయి, సో మనం ఏమేమి రెసిపీస్ చేసుకోవచ్చు అనేది నీట్గా ఇచ్చారు చూడండి. వెజ్జీస్, తర్వాత రైస్, దాల్, తర్వాత స్టీమ్ చేసుకోవచ్చు, ఇడ్లీస్ కుక్ చేసుకోవచ్చు, తర్వాత పెరుగు కూడా మనం దీంట్లో తోడు పెట్టుకోవచ్చండి.
సో మనం స్లో కుక్ అంటే మనం కంట్రోల్ చేసుకొని మనము హీట్ అనేది కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత డిలే, ఇక్కడ చూపిస్తున్నది ఈ ప్లస్ మైనస్ సింబల్ మనము టెంపరేచర్ అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు అండి. ఎంత టైంలో మనకు కుక్ అవ్వాలనేది కూడా మనము సెట్ చేసుకోవచ్చు అనమాట మాన్యువల్గా. సో ఇక్కడ చూపిస్తున్నది డిలే కుక్ అన్నది కూడా అంతే. మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఒక 3-4 అవర్స్లో బయటికి ఇంటికి తిరిగి వస్తాము అనుకున్నప్పుడు మనకు ఇంటికి వచ్చే టైంలో మనకు ఐటమ్ అన్నది రెసిపీ అన్నది ఫ్రెష్గా ఉండాలి అనుకున్నప్పుడు మనం డిలే కుక్ అన్న ఆప్షన్ ఎంచుకుంటే మనం వచ్చే టయానికి అప్పుడే మనకు ఫ్రెష్గా రెసిపీ తయారవుతుందనమాట. దీంట్లో ఆ అడ్వాంటేజ్ కూడా ఉందండి. సో చూసారు, ఇక్కడ నేను చూపిస్తున్న రెడ్ బటన్ అనేది మనము ఓపెన్ చేస్తున్నప్పుడు కానీ క్లోజ్ చేస్తున్నప్పుడు కానీ దాన్ని ప్రెస్ చేసి ఉంచాల్సి వస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకు కేబుల్ ఇచ్చారు కనెక్ట్ చేసుకోవడానికి, ఎందుకంటే ఎలక్ట్రికల్ కాబట్టి కేబుల్ ఉండాలి. నెక్స్ట్ ఒక స్టాండ్ ఇచ్చారు. ఈ స్టాండ్ అయితే మనం ఏదైనా స్టీమ్ చేసుకోవడానికి కూరగాయలు కానీ ఇంకేమన్నా కొన్ని రెసిపీస్ మనం గుగ్గిళ్ళు తర్వాత ఇలాంటివి చేసుకున్నప్పుడు మనం ఉడికించుకోవడానికి ఈ స్టాండ్ని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో ఒక మెజరింగ్ కప్ ఇచ్చారు, అలాగే ఒక స్పూన్ ఇచ్చారు. నెక్స్ట్ ఈ చిన్న పార్ట్ అయితే మనం స్టీమ్ అనేది మనకు బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా వాటర్ ఉంటే దీంట్లోకి కలెక్ట్ అవుతుందండి. ఇది మనము కుక్కర్కి అటాచ్ చేయాలి, దాన్ని నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. నెక్స్ట్ మెయిన్ పార్ట్ అనమాట. ఇది చాలా హెవీగా ఉందండి, మంచి క్వాలిటీలో ఉన్న స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. సో ఏ ఐటెం చేసినా కూడా అడుగంటకుండా చాలా నీట్గా వస్తుంది, అవుట్లుక్ అనేది చాలా బాగుంటుంది. ఈ లోపల కూడా మనకు మెజరింగ్ ఇచ్చారనమాట. సో కుక్కర్లో కూడా ఓవరాల్ లుక్ సో ఇలా ఉంటుంది. దీన్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఏముంది, జస్ట్ మనము మామూలుగా మనం గిన్నెలు కడుక్కున్నట్టే ఆ పార్ట్ని మాత్రం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చిన్న పిల్లలు ఉన్న తల్లులకి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా యూజ్ అవుతుందండి. మనం ఇంట్లో వాడే అనేక రకాల వంట సామాన్ల అన్నిటిని కూడా ఇది రీప్లేస్ చేస్తుంది. ఈ ఒక్క ఐటెం ఉంటే చాలు, మనం హ్యాపీగా వంటలు చేసేసుకోవచ్చు. సో ఈ పాటికి చాలామంది తీసుకుని వాడుతూనే ఉంటారు. కాకపోతే తెలియని వాళ్ళ కోసం నేను వీడియో పెట్టినప్పుడు ఒక 10 మందిలో ఒక్కరికైనా కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయితే నాకు చాలా హ్యాపీ అండి. అందరూ తెలిసిన వాళ్ళే ఉండరు, సో తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ చాలా క్లియర్గా మీకు దీంట్లో రెసిపీ కూడా నేను చేసి చూపిస్తాను, ఎలా యూస్ చేయాలన్నది కూడా. చూసారు కదా, ఈ రెడ్ కలర్ బటన్ని ప్రెస్ చేసి ఉంచి క్లోజ్ చేయాలి. ఇక్కడ మనకు ఈ నాబ్ అన్నది క్లోజ్ అవుతే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నది వెయిట్ లాంటిదండి. మనం ప్రెషర్ కుక్కర్కి విజిల్ ఉంటుంది కదా, అదే టైపే దీన్ని లాక్ చేయొచ్చు. తర్వాత ఓపెన్ చేయాలన్నప్పుడు సీల్ ఓపెన్ చేయొచ్చు అనమాట. ఇక్కడ రాసి ఉంటుంది సీల్ అని, ఓపెన్ అని రాసి ఉంటుంది. దాన్ని యూస్ చేసి హ్యాపీగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు.
మనం ఓపెన్ చేసిన ప్రతిసారి, క్లోజ్ చేసిన ప్రతిసారి కూడా ఈ రెడ్ బటన్ని దాన్ని ప్రెస్ చేసి ఉంచాలండి. ఇలా తీసేసుకోవచ్చు. సో నేను ఇందాక చెప్పిన ఈ చిన్న పార్ట్ ఈ ప్లేస్లో మనము ప్లేస్ చేయాలి దీన్ని. ఏదైనా మనకు ప్రెజర్ అన్నది పోయేటప్పుడు కొంచెం వాటర్ ఏదైనా ఉందనుకోండి, ఆ వాటర్ దీంట్లోకి కలెక్ట్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఈజీగా మనము ప్రెజర్ పోయిన తర్వాత, సో మనం ప్రెషర్ కుక్కర్ లాగా వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. వితిన్ 5 to 7 మినిట్స్లో నేను చేసిన బిర్యానీ అయితే నాకు 7 మినిట్స్లో ప్రిపేర్ అయిపోయిందండి. ఆ వీడియో కూడా మీకు షేర్ చేశాను, వెయిట్ చేస్తూ ఉండండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.